Hi friends, welcome to the Manohar Jobs Adda YouTube channel. ఏడు వేల తొంభై నాలుగు పోస్టులకు ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది ఎంపిక. ఓకేనా? ఏదైతే స్టాఫ్ నర్స్ ఉందో దాని యొక్క తుది ఫలితాలు అయితే విడుదల కావడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకుంటే మొత్తం ఎన్ని పోస్టులు అండి? ఏడు వేల తొంభై నాలుగు పోస్టులు. ఎంపికైన అభ్యర్థులు వచ్చేసి ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది అండి. ఓకేనా? స్టాఫ్ నర్స్ ఫలితాలు విడుదల. అర్హులు లేక నూట ముప్పై ఎనిమిది పోస్టులు ఖాళీ అండి. ఓకేనా? అర్హులు లేక ఎన్ని పోస్టులు? నూట ముప్పై ఎనిమిది పోస్టులు ఇంకా ఖాళీగానే ఉన్నాయి. అదేవిధంగా సీఎం చేతుల మీదుగా ఎల్లుండి అపాయింట్మెంట్ అండి. ఓకేనా? సీఎం చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఎప్పుడండి మీకు ఎల్లుండి ఇవ్వడం జరుగుతుంది. స్టాఫ్ నర్స్ ఎగ్జామ్ పరీక్షల తుది ఫలితాలు విడుదలయ్యాయి. Medical and Health Services Recruitment Board ఆదివారం ఫైనల్ మెరిట్ లిస్ట్ను విడుదల రిలీజ్ చేసింది. ఓకేనా? ఎప్పుడండి మనకు నిన్న అయితే ఫైనల్ మెరిట్ లిస్ట్ని విడుదల చేయడం జరిగింది. ఏడు వేల తొంభై నాలుగు పోస్టులకు గాను ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మందిని ఎంపిక చేసినట్లు వెల్లడించింది. వివిధ కేటగిరీల్లో అర్హులు లేకపోవడంతో నూట ముప్పై ఎనిమిది పోస్టులు మిగిలిపోయాయండి. ఎన్ని? నూట ముప్పై ఎనిమిది పోస్టులు అనేవి మిగిలిపోవడం జరిగింది. జోన్ల వారీగా రిజర్వేషన్ కటాఫ్ ఫలితాలను పేర్కొంది. ఓకేనా? జోన్ల వారీగా రిజర్వేషన్ కటాఫ్ ఫలితాలను అయితే పేర్కొనడం జరిగింది. ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల ముప్పై ఒకటిన మధ్యాహ్నం మూడు గంటలకు ఎల్బీ స్టేడియంలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్లను అందించనున్నారు. ఎప్పుడండి మీకు? ఈ నెల ముప్పై ఒకటి అండి. ఓకేనా? ఈ నెల ముప్పై ఒకటి తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు ఎల్బీ స్టేడియంలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్ను అయితే అందించనున్నారు. ఈ కార్యక్రమానికి సీఎంతో పాటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, ఆరోగ్య శాఖ మంత్రి అయిన దామోదర రాజనరసింహ హాజరు కానున్నారు. పోయినేడాది డిసెంబర్ ముప్పైన ఐదు వేల రెండు వందల నాలుగు స్టాఫ్ నర్స్ పోస్టులకు కానీ గత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. ఓకేనా? ఎన్ని పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చిందండి? ఐదు వేల రెండు వందల నాలుగు. ఆగస్టు రెండున పరీక్ష నిర్వహించగా ముప్పై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై నాలుగు మంది హాజరయ్యారు. ఎన్ని పోస్టులు ఎన్ ఎంతమంది అండి? ముప్పై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై నాలుగు మంది హాజరయ్యారు. ప్రభుత్వం మారిన తర్వాత డిసెంబర్ పదిహేనున నోటిఫికేషన్లో మరో పద్దెనిమిది వందల తొంభై పోస్టులు కలిపారు. ఎన్ని పోస్టులు అండి? పద్దెనిమిది వందల తొంభై పోస్టులు అయితే కలపడం. దీంతో మొత్తం పోస్టుల సంఖ్య ఏడు వేల తొంభై నాలుగుకు పెరిగింది. ఓకేనా? మొదట నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఎన్ని పోస్టులు అండి? ఐదు వేల రెండు వందల నాలుగు పోస్టులు ఉంటే డిసెంబర్ పదిహేనున మరో పద్దెనిమిది వందల పోస్టులు కలిపి మొత్తం ఏడు వేల తొంభై నాలుగుకు పోస్టుల సంఖ్యను పెంచడం జరిగింది. వీటితో పాటుగా డిఎంఈ పరిధిలో ఐదు వేల ఆరు వందల యాభై పోస్టులు, టీవీవీపీలో ఏడు వందల యాభై ఏడు పోస్టులు, ఎంఎన్జే గురుకులాల్లో మిగతా పోస్టులు ఉన్నాయి. ఓకేనా? వీటితో పాటు మిగతా పోస్టులు మీరు ఇక్కడ చూసుకోవచ్చండి. ఎక్కడెక్కడ డిఎంఈ పరిధిలో ఐదు వేల ఆరు వందల యాభై పోస్టులు, టీవీవీపీలో ఏడు వందల యాభై ఏడు, ఎంఎన్జే మరియు గురుకులాల్లో మిగతా పోస్టులు అయితే ఉండడం జరిగాయి. ఓకేనా? Thank you for watching Manohar Jobs Adda YouTube channel. మరిన్ని జాబ్స్ అప్డేట్ కొరకు Manohar Job's Adda YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.